అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. మార్చి 10, 2025 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి. సూర్యోదయం ఉదయం 6:18, సూర్యాస్తమయం సాయంత్రం 6:06. తిథి శుక్ల ఏకాదశి ఉదయం 9:52 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం పుష్యమే నక్షత్రం రాత్రి 2:21 వరకు. తదుపరి అశ్లేష నక్షత్రం. యోగం శోభ పగలు 3:53 వరకు. తదుపరి అతిగండ. కరణం భద్ర రాత్రి 9:51 వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం 6:04 నుండి 6:40 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము ఉదయం 10:16 నుండి 11:52 వరకు. అమృత గడియలు రాత్రి 11:58 నుండి 1:34 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.